Hi friends, welcome back to Poornimafamily channel. Last వీడియోలోని నేనైతే డాల్ఫిన్ నోస్ వీడియో అయితే పెట్టాను కదండి. అది డే 2 ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది డే 3 అనమాట. డే 3 మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది మీరు ఇక్కడ చూసేయచ్చు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మేము తీసుకున్న హాలిడే హోమ్స్ రూమ్స్ దగ్గర నుంచి మనకి దగ్గరలోనే ఉంటుందండి, పక్కనే రైల్వే స్టేషను. టాయ్ ట్రైన్ అయితే ఎక్కడానికి అయితే వెళ్తున్నాము. మేము ట్రావెల్స్ అయితే బుక్ చేసుకోలేదు డే 3, ఎందుకంటే డే 2 డే 1 తిరిగేసాం కదండి. ఇంకా డే 3కి అయితే బుక్ చేసుకోకుండా మేము ఓన్గా తిరుగుదామని ప్లాన్ చేసుకున్నాము. ఇదిగోండి, ఇది వచ్చేసరికి Udagamandalam రైల్వే స్టేషన్. ఊటీ అని ఉండదండి, Udagamandalam అని ఉంటుంది. అసలు మేము టాయ్ ట్రైన్ అనేది ముందే ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే ట్రైన్ అనేది కొంచెం మాకు డిలే అవడం వల్ల అది లాస్ అయిపోయింది టైం అనేది. వైజాగ్లోని ఎర్లీ మార్నింగ్ 4:15కి రావాల్సిన కోరమండల్ ట్రైను లేటుగా అయితే వచ్చిందండి, 8 అవర్స్ లేటుగాన. దానివల్ల మేము క్యాచ్ చేయలేకపోయాము టాయ్ ట్రైన్ని. అది ఏ విధంగా అనేది మీకు ఒక వీడియో అయితే నేను చేశాను. ఊటీది స్టార్టింగ్లోని ట్రావెల్ ఉంటుంది, వైజాగ్ టు ఊటీ ట్రావెల్ ట్రిప్. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఏ విధంగా మిస్ అయిపోయామనేది. ఇక్కడ వచ్చేసరికి ఊటీ రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ అనమాట. అంతకుముందు ఇలా లేదండి, ఇప్పుడు బాగా కన్స్ట్రక్షన్ అయితే అయ్యింది. చూడడానికి ఎంత బాగుందంటే చాలా అందంగా ఉంది. ఇక్కడ లోపల రైల్వే స్టేషన్ది క్యాంటీన్ కూడా ఉంటుంది, ఫుడ్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. తప్పకుండా మీరు అది కూడా టేస్ట్ చేయొచ్చు. ఇగో చూసారా, లెఫ్ట్ సైడ్లోనే అక్కడ రెస్టారెంట్ అయితే ఉంటుంది. ఇక్కడ లోపల వచ్చేసరికి ఇంకా టాయ్ ట్రైన్స్ ఏనండి. ఇక్కడ నుంచి ఇంకా టాయ్ ట్రైన్స్ అవైలబుల్ ఉంటుంది తప్ప మనకి పెద్ద పెద్ద ట్రైన్స్ అయితే ఇక్కడ తిరగడానికి వీల్లేదు, ఎందుకంటే ఇది కొండ ప్రాంతం కదా. అందువల్ల ఓన్లీ టాయ్ ట్రైన్స్ అయితే ఉంటుంది. మనకి మెట్టుపాలెం వరకే ఏదైనా ఉంటుంది ట్రైన్ అనేది. మెట్టుపాలెం నుంచి మనం Udagamandalam రావాలి అంటే టాయ్ ట్రైన్ ఆర్ బస్ అనమాట. మేము స్టార్టింగ్లోనే టాయ్ ట్రైన్ ఎంజాయ్మెంట్ మిస్ అయిపోయాయని చెప్పేసి ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకున్నాము. అయితే ఈ ట్రైన్ టికెట్స్ మనం ఎలా బుక్ చేసుకోవాలి ఏంటనేది ఇక్కడ వీడియోలో అయితే మీకు క్లారిటీగా చెప్పేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకండి. మేము ఎక్కడ బుక్ చేసుకున్నాము, ఏ విధంగా బుక్ చేసుకున్నాం అనేది మీకు ఇక్కడ వీడియోలో అయితే షో చేస్తాను. ఇదిగోండి, ఇక్కడ మీరు చూసినట్టయితే రౌండ్ ట్రిప్ అని ఉంటుంది. ఈ రౌండ్ ట్రిప్ ఏంటంటే మనకి ఊటీ స్టేషన్ నుంచి, అదే Udagamandalam స్టేషన్ నుంచి కెట్టి అని ఒకటి ఊరు ఉంటుందండి. ఆ కెట్టి ఊరు వెళ్ళడానికి మొత్తం రౌండ్ ట్రిప్ అనమాట. ఊటీ నుంచి కెట్టి, కెట్టి నుంచి మళ్ళీ ఊటీకి తీసుకొచ్చేస్తుంది. ఆ రౌండ్ ట్రిప్ అయితే మనకి ఇక్కడ షో చేస్తుంది. మెట్టుపాలెం నుంచి ఊటీకి రావాల్సిన టాయ్ ట్రైన్ ఎవరైనా మిస్ అయిపోతే మాత్రం ఇలాగా Udagamandalam స్టేషన్కి వచ్చి ఇలాగ కూడా మనం క్యాచ్ చేసుకుని టాయ్ ట్రైన్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇది కేవలం ఫ్రైడే, సాటర్డే, సండే, మండే ఈ డేస్లోనే నడుస్తుందండి. మనం కౌంటర్లోనే టికెట్స్ తీసుకోవాలి అంటే ఎర్లీ మార్నింగ్ కొంతమంది అయితే బిఫోర్ డే నైటే అక్కడ టికెట్ కౌంటర్ దగ్గర స్టే చేసేస్తున్నారు. చేసేసి చాలా డిమాండ్ అయితే పెంచేస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి జనరల్ టికెట్స్ ఒక మనిషికి అయితే 4 టికెట్స్ ఇస్తారండి. ఆ జనరల్ టికెట్ ప్రైస్ వచ్చేసరికి 85 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ అని 2 టైప్ టికెట్స్ అయితే ఉంటాయి. 40 సీట్స్ అవైలబుల్ ఉంటాయండి రెండింటికి.
మనకి ఫస్ట్ క్లాస్ వచ్చేసరికి 475 రూపీస్, సెకండ్ క్లాస్ వచ్చేసరికి 350 రూపీస్. అది కౌంటర్లో అయితేనే. అదే రిజర్వేషన్ అయితే మళ్ళీ ఛార్జెస్ మారిపోతాయి. ఫస్ట్ క్లాస్కి 525, సెకండ్ క్లాస్కి 365. అంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే. కౌంటర్ దగ్గర చాలా డిమాండ్గా ఉంటుందండి, చాలా రష్గా అయితే ఉంటుంది. అందువల్ల కొంతమంది తెలియక మనకి కౌంటర్ దగ్గర ఇస్తారేమో, ఆన్లైన్లో ఉండవేమో అని చెప్పేసి కౌంటర్ దగ్గర నించుంటారు. అసలు అలా కాకుండా కరెక్ట్గా 8 o'clockకి, మార్నింగ్ 8 o'clockకి ఐఆర్సిటీసీలో అయితే టికెట్స్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ఇక్కడ చూసినట్టయితే దాని కోడ్ అయితే ఇచ్చారు కదండి, ఆ కోడ్ని టైప్ చేసి డెస్టినేషన్ ఇది కొడితే మనకి చక్కగా ఈ ట్రైన్ నెంబర్స్ బట్టి మనకి ఎన్ని టికెట్స్ కావాలో ఐఆర్సిటీసీలో అయితే బుక్ చేసుకోవచ్చు. 5 ఇయర్స్ అలాగే 5 ఇయర్స్ బిలో ఉన్న చిల్డ్రన్స్కి అయితే టికెట్ అవసరం లేదండి, వాళ్ళు ఫ్రీగా అయితే ఎక్కేయచ్చు. మార్నింగ్ 9:45కి, అలాగే 11:30కి, మళ్ళీ అలాగే 3 o'clockకి ఈ ట్రైన్స్ అయితే ఉంటాయి. దగ్గర ఒక 1.5 అవర్ అండి, ఎంతో డిస్టెన్స్ అయితే ఉండదు. స్లోగా తీసుకెళ్ళి మళ్ళీ స్లోగా తీసుకొచ్చేస్తారు. మధ్యలోనే 2 స్టేషన్స్ అయితే దాటుతాము. ఆ 2 స్టేషన్స్ దాటిన తర్వాత మనం మళ్ళీ రిటర్న్ ఊటీ అయితే తీసుకొచ్చేస్తారు. మేము మార్నింగ్ 9:45 టైంకి అయితే వెళ్ళాము, ఎందుకంటే ఆ టైం కంప్లీట్ అయిపోతే మనం నెక్స్ట్ ఏమైనా తిరగడానికి అవుతుందని ప్లాన్ అయితే చేసుకున్నాము. ఎవరైనా టాయ్ ట్రైన్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటే తప్పకుండా ఇలాంటి ట్రిప్ అయితే రౌండ్ ట్రిప్ కూడా మనం ప్లాన్ చేసుకొని మనం అక్కడికక్కడే కౌంటర్ దగ్గర ట్రై చేయాలి. లేదు అంటే 8 o'clock కల్లా ఐఆర్సిటీసీలో ఓపెన్ అవుతుంది. ఫాస్ట్గా టికెట్స్ అయితే బుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి స్టేషన్ అవతల ఆ ట్రాక్ ఉంది కదండి, ఆ ట్రాక్ అవతల అయితే I love Ooty అని చెప్పేసి అక్కడ అయితే ఉంది.
ఇది
అందరూ అక్కడైతే ఫొటోస్ దిగుతున్నారు. ఇప్పుడు ఏ ఊరికి వెళ్ళినా ఆ ఊరి పేరు చెప్పి చక్కగా I love అనేది ఉంటుంది కదా ఆ ట్యాగ్. ఆ ట్యాగ్ దగ్గర అయితే ఇప్పుడు అందరూ ఫొటోస్ తీసుకోవడం అదొక ట్రెండింగ్ అయిపోయింది. ట్రైన్ రావడానికి అయితే ఇంకా టైం ఉంది, అందుకని వెళ్ళి ఫొటోస్ అయితే దిగుతున్నారు మా పిల్లలను.
పోయింది.
మేమైతే వెళ్ళలేదు, మళ్ళీ ట్రైన్ రిటర్న్ వచ్చిన తర్వాత అప్పుడు మేము మళ్ళీ అక్కడికి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసరికి మీరు అక్కడ చూసినట్టయితే చిన్న చిన్న స్పారోస్ ఎంత అందంగా ఉన్నాయంటే, అక్కడ నేచరు ఎంత బాగుందంటే చాలా కూల్గా చెట్లు అవి ఉండి చాలా బాగుంది కదా, అందుకనే చక్కగా స్పారోస్ అక్కడ హ్యాపీగా ఉన్నాయండి. మన సైడు కొంచెం నేచర్ అంతా పొల్యూషన్ అయిపోవడం వల్ల మనకి స్పారోస్ అనేది కనిపించట్లేదు. ఇంకా మేము ఎదురు చూస్తున్న టాయ్ ట్రైన్ అయితే వచ్చిపోతుంది. అందరూ ఫొటోస్ కెమెరాస్కి అందరూ రెడీ అయిపోయారు. చూసారు కదా, టాయ్ ట్రైన్ వస్తూ ఉంటే అందరూ వీడియో అయితే తీసేస్తున్నారు ఆ టాయ్ ట్రైన్ని. ఇంకా ఫైనల్గా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా ట్రైన్ అందరం ఎక్కేసి శుభ్రంగా ఎంజాయ్ అయితే చేసేసాము. ఈ ట్రైన్ వచ్చేసరికి ఎలా నడుస్తుంది అంటే స్టీము లోకోమోటివ్ ఉపయోగించే మీటర్ గేజుల ద్వారా అయితే నడుస్తుందండి. అదే మీకు మెట్టుపాలెం నుంచి డైరెక్ట్ ఊటీ ట్రైన్ కానీ బుక్ చేసుకుంటే మాత్రం ఫుల్ స్టీమ్ ఇంజిన్ తోని చాలా స్లోగా నేచర్ అంతా బాగా చూపిస్తూ అలాగైతే ఉంటది. లుక్ చాలా బాగుంటదండి. ఇది వచ్చేసరికి తక్కువే ఉంటాయి టన్నల్స్ కూడా. అలాగే ఒక 2 స్టాపుల తర్వాత మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చేస్తాడు. మనం బాగా ఎంజాయ్ చేయాలి టాయ్ ట్రైన్ అని అనుకుంటే మాత్రం మెట్టుపాలెం నుంచి Udagamandalam బుక్ చేసుకోవడమే కరెక్ట్ అండి టాయ్ ట్రైను. ఈ రెండు స్టాపులకే మనకి టూ మచ్ ప్రైస్ కూడా వేసేసాడు. మరి తప్పదు, మరి ఏం చేస్తాము, టాయ్ ట్రైన్ ఎంజాయ్ చేయాలని చెప్పేసి మేమైతే బుక్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి general first class second class అని ఉంటుంది కానండి, మనకు అంత వేరియేషన్ అయితే ఉండదు. సీట్స్ బట్టి ఉంటుంది అంతే. సీట్స్ ఫ్రీగా ఉండడం అంతే, అంతకు మించి మరి ఇంకేం చేంజెస్ అయితే ఉండదు. మనకి టికెట్స్ కూడా దొరకాలి కదండి, దొరికిన దాన్ని బట్టే మనం టాయ్ ట్రైన్ అయితే ఎంజాయ్ చేయగలము. చెప్తున్నాను కదా, లైన్ అయితే టూ మచ్గా ఉంటుంది. మ్యాక్సిమం కరెక్ట్గా ఎర్లీ మార్నింగ్ మీరు అక్కడ ఉంటుండగా 8కి మనం కరెక్ట్గా బుక్ చేసుకుంటే మాత్రం కరెక్ట్గా టాయ్ ట్రైన్ బుక్ టికెట్స్ అయితే దొరికేస్తాయి. ఇంకా ఫైనల్గా అందరూ దిగేస్తున్నారు. దిగిన తర్వాత మేమైతే ఎక్కడానికి ట్రై చేస్తున్నాము. అందరూ వెళ్ళిన తర్వాత నిదానంగా ఎక్కుదామని చెప్పేసి. ఇంకా ఎవరైనా నా బిఫోర్ వీడియోస్ ఎవరైనా చూడనట్టుగా ఉంటే తప్పకుండా వాచ్ చేయండి. ఊటీ వీడియోస్ నేను ఒక్కొక్క లొకేషన్ని కంప్లీట్గా అయితే చక్కగా వివరించి పెట్టాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసరికి DL1 అనమాట. అంటే మనకి మామూలుగా కోచెస్ నెంబర్స్ ఉంటాయి కదా, ఇక్కడ కూడా సేమ్ అలాగే ఈ టాయ్ ట్రైన్కి కోచెస్ అయితే ఉన్నాయి. అక్కడ బిఫోర్గా ఇచ్చారు. DL2 దగ్గర DL1 ఆగింది, కొంచెం అటు ఇటు ఆగిందనమాట. కన్ఫ్యూజ్ అయిపోయి కొంతమంది అయితే ఎక్కేశారు. మేము DL2 వాళ్ళు కూడా DL1లోనే ఎక్కారనమాట. అందుకేనండి ఎప్పుడైనా ట్రైన్ ఆగిన తర్వాత అది మనకి స్క్రీన్ మీద షో చేసినా కూడా మనం కోచ్ని అనేది కరెక్ట్గా చూసుకోవాలి. చూడకపోతే కొంచెం ఇబ్బంది పడతాము, ఇలాగే ఎక్కి దిగవలసి వస్తూ ఉంటుంది. కంగారు పడకూడదండి. ట్రైన్స్ ఎప్పుడైనా ఎక్కినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కోచ్ మీద ఉన్నదే మనకు కరెక్ట్. స్క్రీన్ మీద అప్పుడప్పుడు కొంచెం ట్రైన్ ముందుకి వెనక్కి వెళ్తూ ఉంటుంది కదా, దానివల్ల తేడా రావచ్చు. అదే చెప్పాను కదండి, పాపం ఎక్కేశారు. ఎక్కేసి మళ్ళీ రిటర్న్ అయితే దిగిపోతున్నారనమాట. ఇంకా ఈ కోచ్ కాదు DL2 అనమాట మాది అని చెప్పేసి ఇంకా దిగెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇవి సీట్ నెంబర్స్ అనేవి చాలా కరెక్ట్గా ఉంటాయి కదా, ఈ సీట్ నెంబర్స్ని బట్టి మనం కరెక్ట్గా సిట్టింగ్ అనేది ఉంటుంది. అన్ని ట్రైన్స్ లాగా ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి కూర్చోడానికి అవ్వదు. టికెట్ దొరకడమే మహాభాగ్యం అన్నట్టుగా ఉంటుంది టాయ్ ట్రైను, అంత కష్టం. ఎందుకంటే మేము ఎక్కడ మిస్ అయిపోతామో ఈ టాయ్ ట్రైన్ అని చెప్పేసి ఎలాగైతే ట్రై చేసామండి. ఫైనల్గా ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నాం మేము. మ్యాక్సిమం లైన్ దగ్గరికి అయితే వెళ్ళారు. వెళ్ళాక కూడా ఇలాగని తెలిసేసరికి ఇంకెందుకు ఆన్లైన్ చేసుకుందాము, ఇంతమంది జనంలో దొరుకుతుందో దొరకపోవచ్చు, టైం అయితే వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి మేము ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నాము. ఇదిగోండి మా సీట్స్ అయితే విండో దగ్గర 2 అయితే వచ్చాయి. విండో సీట్స్ అయితే కొంచెం ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. కనీసం ఒకటి వచ్చినా చాలు ఫ్యామిలీకి. కానీ విండో సీట్ వస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం సైట్ సీయింగ్ చూడడానికే కదండి వెళ్తాము టాయ్ ట్రైన్ అనేది. అందువల్ల సైడ్ అనేది లుక్ బాగుండాలి. బాగుంటేనే మనకి మంచి మంచి సీనరీస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. మధ్య మధ్యలోనే టన్నల్స్ అయితే మనకి మెట్టుపాలెం నుంచి ఉదగమండలం అక్కడికి వచ్చేటప్పుడు మాత్రం చాలా టన్నల్స్ అయితే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఈ కిట్టీకి వెళ్తున్న ట్రైన్ మాత్రం ఈ ట్రైను మనకి తక్కువ టన్నల్స్ ఉంటాయి. మహా అయితే ఒక 2, 3, 3, 4 అంతే, అంతకు మించి ఎక్కువ టన్నల్స్ అయితే రావు. అది చిన్న చిన్న టన్నల్స్ అన్నమాట. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇగో చూడండి, ఉదగమండలం. చాలామంది ఊటీ ఊటీ అంటూ ఉంటారు. ఊటీ కాదండి, ఉదగమండలం దీని పేరు. ఇదేంటి మేము ఊటీ స్టేషన్కి కదా రావాలి, ఉదగమండలం అని పేరుందని అనుకున్నారు కనుక ఉదగమండలం అండి. ఇన్నిసార్లు చెప్తున్నాను కదా, ఊటీ అని కన్ఫ్యూజ్ అవ్వద్దు. మేము డే 1 డే 2లోని చాలా వరకు ట్రిప్స్ అయితే వెళ్ళాం కదండి హిల్ స్టేషన్కి. ఆ హిల్ ఏరియా అంతా తిప్పుతున్నట్టుగా అయితే ఉంటుందన్నమాట. కాకపోతే ఇది తక్కువ స్టేషన్స్ అవ్వడం వల్ల ఏదో కొంచెం అలాగా కొంచెం ఏదో లోకాలిటీ తక్కువ తక్కువ సైట్ సీయింగ్సే కనిపించినట్టుగా అనిపించింది. చూసారు కదా, మేము సైడ్ అంతా అలా చూసుకుంటూ చక్కగా వీడియోస్ అయ్యి క్యాప్చర్ చేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్తున్నాము. అయితే ట్రైన్ స్లోగా తీసుకెళ్తాడు అనుకున్నాము. అయితే ఇది స్టీమ్ ఇంజిన్ కాదు కదండి, అందువల్ల అయితే కొంచెం స్పీడ్గానే వెళ్ళిపోయింది ట్రైను, చాలా ఫాస్ట్గాన. అదే మనకి మెట్టుపాలెం నుంచి వచ్చిన ట్రైన్ అయితే చాలా స్లోగా మంచిగా వ్యూస్ ఉంటూ అలాగే మంచిగా మంచు అయితే పడుతూ ఉంటుంది, పొగ మంచు. దాంట్లో నుంచి ట్రైన్ వెళ్తూ ఉంటే ఎంతో అందంగా కనిపిస్తుంది. ఇదిగోండి బయట నుంచి లొకేషన్ ట్రైన్ వెళ్తుండగా మనకి మామూలు ట్రైన్ తీయాలంటే కొంచెం భయపడతాం కదా, చాలా స్పీడ్గా వెళ్తుంది. ఇలాంటి ట్రైన్స్ తీయాలంటే కొంచెం ఎంజాయ్మెంట్గా బాగుంటుంది కదా అని చెప్పేసి విండోస్ ఎలాగో మనకి ఓపెన్గా పెద్దవైతే ఇస్తారు, చక్కగా ఫొటోస్ అయితే తీసుకోవడానికి బాగుంటుంది కదా. విండో బయట నుంచి చూస్తూ వీడియోస్ అవని ఫొటోస్ అవని చాలా అందంగా వస్తాయండి. అలాగ తీసుకోవడానికి అయితే మేము ట్రై చేసాము. చాలా వరకు వీడియోస్ అవి కూడా వస్తూ ఉంటాయి, క్లిప్పింగ్స్ చూడండి. టన్నల్స్ వచ్చేటప్పుడు చాలామంది పెద్ద నోరు పెట్టి కేకలు వేస్తూ ఉంటారు. ఎందుకు వేస్తారో తెలీదు, ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. అలా ఎందుకు వేస్తారు అనేది మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మేము బోట్ హౌస్ అని అలాగా కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే వెళ్ళాం కదా. మేమైతే దూరం నుంచి ఆ లొకేషన్స్ కూడా చూసాము. ఎందుకంటే మీకు ఒక దగ్గర టెలిస్కోప్ వ్యూ అయితే చూపించాను కదండి ముందు వీడియోలోనే. ఆ టెలిస్కోప్ వ్యూ నుంచి మనకి డౌన్లోని టాయ్ ట్రైన్లు అయితే వెళ్తూ ఉంటాయన్నమాట. అలాగా అన్ని లొకేషన్స్కి మనకి ఇలాగ టాయ్ ట్రైన్లో ఎంజాయ్మెంట్ చేయడానికి తిప్పుతుందండి. దానికే ఈ టాయ్ ట్రైన్ ఎంజాయ్మెంటు. మనం చిన్నగా ఎంజాయ్మెంట్ చేయొచ్చు. ఒకవేళ మెట్టుపాలెం నుంచి ఇక్కడ మిస్ అయిపోయిన టాయ్ ట్రైన్ మిస్ అయిపోతే చిన్నగా ఎంజాయ్ చేయడానికి మనకి ఇక్కడ ఉదగమండలం నుంచి అయితే అవైలబుల్ ఉంటాయి టికెట్స్. ఇక్కడ చూసేయండి, స్టార్ట్ అవుతుంది.
చూసారు కదండి, టన్నల్ అనమాట. టన్నల్ వస్తుందని చెప్పేసి మీకు అక్కడితోనైతే ఆపాను. ఇప్పుడు టన్నల్లోని చూసారు కదా, ఆ సౌండ్, ఆ రియాక్షన్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసరికి మనం చక్కగా బుర్ర పైకి పెట్టి మంచిగా లొకేషన్ అయితే చక్కగా క్యాప్చర్ చేసేయచ్చు. ట్రైన్ బయట నుంచి క్యాప్చర్ చేయొచ్చు. ఇక్కడ చూసినట్టయితే టీ ఎస్టేట్లు ఎంత అందంగా కనిపిస్తున్నాయో, అలాగే హౌసెస్ అవన్నీ మనకి ఇలాగ టాయ్ ట్రైన్లో నుంచి ఎంజాయ్ చేయడానికి ఇది టాయ్ ట్రైన్ ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని లొకేషన్స్లోని మనకి కైలాసగిరి అవని, అలాగా వైజాగ్లో కైలాసగిరి, అలా కొన్ని కొన్ని దిక్కులు అయితే మనకి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు టాయ్ ట్రైన్ అనేది మినీ టాయ్ ట్రైన్ లాగా ఉంటుంది కదా. ఇది కొంచెం లెంత్ అనమాట. మనకి ఊటీ అనేది కొంచెం పెద్దది అవడం వల్ల ఊరంతా తిప్పినట్టుగా ఉంటుంది. చాలా బాగుంటుందండి టాయ్ ట్రైన్ అయితే, అస్సలు ఎవరు మిస్ అవ్వకండి. చెప్తున్నాను కదండి, మనం ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళాము అని అంటే అసలు వేటిని మిస్ అవ్వకూడదు. మేమైతే చాలా, ఎందుకంటే మేము చాలా కష్టపడి ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నాము మెట్టుపాలెం నుంచి. ఒకసారి మీరు ఎవరైనా తప్పకుండా ట్రై చేసినట్టయితే మీరు చెప్పండి మా కష్టాన్ని, వర్ణ తీర్థం అనమాట. మేము చాలా కష్టపడి మెట్టుపాలెం నుంచి ఊటీకి చాలా టాయ్ ట్రైన్ అయితే ఎంతో కష్టపడి బుక్ చేసుకున్నాము. ఒక్క కోరమండల్ ఎక్స్ప్రెస్ 8 అవర్స్ లేట్ అవ్వడం వల్ల రాత్రి నీలగిరిని అయితే క్యాచ్ చేయలేకపోయాము. నీలగిరిని కరెక్ట్గా క్యాచ్ చేసి ఉంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ 7 కల్లా మేము ఉదగమండలంకి మాకు టాయ్ ట్రైన్ బుక్ చేసుకున్నది చక్కగా ఎంజాయ్ చేద్దాము. అది మిస్ అయిపోవడం చాలా డిసప్పాయింట్ అయ్యాము స్టార్టింగ్లోనే. అందువల్ల ఎలాగైనా ఈ టాయ్ ట్రైన్ని క్యాచ్ చేయాలి అని చెప్పేసి టికెట్స్ ఎలాగైనా దొరికించుకోవాలని చెప్పేసి స్టేషన్కి అయితే వెళ్ళి ఎలాగైతే దొరికించారు. ఫైనల్గా ఇంకా డే 3 ట్రిప్ అయితే మేము ఏం చేసామంటే ఇలాగా మాకు తెలిసిన స్పాట్స్ అన్నీ తెలుసుకుంటూ మేమైతే వెళ్ళిపోవడానికి అయితే ట్రై చేసాము. నెక్స్ట్ మళ్ళీ టన్నల్స్ వచ్చినప్పుడల్లా నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, టన్నల్స్ ఉంచుతానండి, ఎందుకంటే ఆ ఎంజాయ్మెంట్ బాగుంటుంది. ఇక్కడ వచ్చినట్టుగైతే ఊటీలోని మెయిన్ అందం ఈ టీ ఎస్టేట్లు అంటే చూడడానికి ఎంతో అందంగా కనిపిస్తాయి. ఇవి వచ్చేసరికి పైన్ ఫారెస్ట్ అనమాట. ఆ చెట్లు చూసారా, పైన్ ఫారెస్ట్లో ఉన్న చెట్లలాగా మొత్తం ఉంటుందన్నమాట. అలాగా చుట్టూ ఉన్న సీనరీస్ని, ఆ లొకేషన్స్ని ఎంజాయ్ చేస్తూ చక్కగా వీడియోస్ తీసుకుంటూ ఇలాగ టాయ్ ట్రైన్లో ఎంజాయ్ చేస్తూ, అదే ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా ఫాగ్ అది చాలా అందంగా ఉంటుందండి, ఇంకా బాగుంటుంది. డే వెళ్తున్న కొద్దీ ఇంకొంచెం చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయి. అలాగే రెయిన్ పడుతున్నప్పుడు చాలా బాగుంటుంది.
చిన్నదే టన్నల్ అయిపోయింది.
నెక్స్ట్ ఇంకో టన్నల్ కూడా వచ్చింది కదండి. ఇక్కడ టన్నల్ అయిపోయిన తర్వాత మా పాప అయితే ఆ విండోలో నుంచి నెక్ బయటకు పెట్టి అలా ఒంగొని చూస్తూ ఉంటే ఆ వీడియో అనేది చాలా అద్భుతంగా అయితే వచ్చింది. అందరూ మ్యాక్సిమం ఇలాగే ట్రై చేశారు వీడియోస్ని. మనకి ఉన్న టైంలోని 1.5 అవర్లోని ఎలాంటి వీడియోస్ తీసుకోవాలని ముందే ప్లానింగ్ ఉండాలండి. అలాగైతేనే చక్కగా క్యాప్చర్ చేయగలము. లేదు అని అంటే అబ్బా ఈ మూమెంట్ మిస్ అయిపోయాము అని చెప్పేసి అనుకుంటాము. ఇక్కడ వచ్చేసరికి స్టేషను లవేడేల్ అనమాట. ఈ లవేడేల్ స్టేషన్ కూడా ఆగదండి, డైరెక్ట్ కిట్టీలోనే ఆగుతుంది. ఎందుకంటే డైరెక్ట్ కిట్టీకే బుక్ చేసుకున్నాం కాబట్టి. ఇంకా ఇలాంటి చిన్న చిన్న స్టేషన్లు ఆగదనమాట ఈ టాయ్ ట్రైను. నేమ్ అయితే చాలా బాగుంది కదండి, లవేడేలు. ఇక్కడ మా పాప కొంచెం ఇలా వంగొని చూస్తున్నప్పుడు ఆ వీడియోని అయితే మేము క్యాప్చర్ చేసాము. చాలా అందంగా అయితే వచ్చింది. Udagamandalam నుంచి ఓన్లీ 2 స్టేషన్స్ అయితే వస్తాయండి, ఇంకా అంతకుమించి ఏం స్టేషన్స్ రావు. ఆ తర్వాత డైరెక్ట్ కిట్టీలో దిగిపోయి మళ్ళీ కిట్టి నుంచి ఇంకా రిటర్న్ వచ్చేస్తాం అనమాట. కిట్టీలో దిగడానికి కొంచెం టైం అయితే ఇస్తారు. మనకి ఇలా ఒంగోని ఉన్నప్పుడు కొంచెం ఏవైనా తగులుతాయేమని చెప్పేసి టీటీ కూడా మనకి అరుస్తూ ఉంటారనమాట. లోపల బుర్ర పెట్టండి, ఎక్కువ వంగొద్దు, ఒకరు జారి పడతారేమో అని అదో భయం. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు ఎవరైనా సరే, వంగొద్దు. ఇక్కడ వచ్చేసరికి మా అమ్మాయి అయిపోయిన తర్వాత మా బాబు కూడా అలాగ వీడియో అయితే క్యాప్చర్ చేయించుకుంటున్నాడు. అలాగా ఒక్కొక్కరు వీడియో అయితే తీసుకున్నాము. నెక్స్ట్ టన్నల్ వచ్చేసరికి మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే ఆ టన్నల్ వచ్చేటప్పుడే మేము ఇలా వంగొని చూసామన్నమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా అప్ అయితే వెళ్తుంది టాయ్ ట్రైన్. చూసారు కదా ఎంత డౌన్కి అయితే కనిపిస్తుందో లొకేషన్ అనేది, మొత్తం డౌన్ అయితే అవుతుంది. మనం ఇలాంటి లొకేషన్స్ సీనరీస్ చూడడానికి అయితేనే మ్యాక్సిమం ఊటీ అయితే వెళ్తాము. అలాగే కూల్గా ఉంటుందండి సమ్మర్ అంతా చల్లగా ఉండడం కోసం అయితే మ్యాక్సిమం OotyTrip అయితే ప్లాన్ చేసుకోవాలి. ఊటీ ఇంతవరకు ఎవరైనా చూడనట్టుగా అయితే తప్పకుండా మీ సమ్మర్ ట్రిప్లోని ఊటీని తప్పకుండా ప్లాన్ చేసుకోండి. ఈ మంచి మంచి లొకేషన్స్ అన్నీ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ వరకు నా వీడియోని ఎవరైతే చూసారో చాలా thanks అండి. నా వీడియోస్ని ఇంకా మీరు ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. మంచి మంచి మోటివేషన్ వీడియోస్ అయితే చేస్తాను అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటనేది కొంచెం మీరు ఇక్కడ వరకు చూసిన వాళ్ళైతే తప్పకుండా నా మోటివేషన్ వీడియోస్కి మీరు ఒపీనియన్ ఏంటనేది కామెంట్ అయితే చేస్తారనుకుంటున్నాను. వీడియోస్ని ఫుల్గా చూస్తేనండి మాకు వీడియో అనేది చెయ్యాలనిపిస్తుంది, రికమెండ్ కూడా అవుతుంది మాకు యూట్యూబ్ అనేది. మేము ఇంత కష్టపడి వీడియోస్ చేస్తాము కానీ దానికి వ్యూస్ రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అందువల్ల మీ ఎంకరేజ్మెంటే మా స్ట్రెంత్ అనమాట. మీరు ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఉంటే మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా వస్తూ ఉంటాయి, తప్పకుండా చేస్తాము.
చూసారు కదండి, ఇక్కడ టన్నల్ వచ్చినప్పుడు మాత్రం మేమైతే నెక్ బయటకు పెట్టి మంచిగా వీడియోని అయితే క్యాప్చర్ చేసుకున్నాము. నెక్స్ట్ అంటే ముగ్గురికి అయితే ప్లేస్ సరిపోలేదు, అందువల్ల మా బాబు అయితే నెక్స్ట్ వచ్చారనమాట వీడియోలోకి. ఇలాగా టన్నల్ వచ్చినప్పుడు మాత్రం బాగా ఎంజాయ్ చేసాము. కాకపోతే ఎక్కువ టన్నల్స్ అయితే రావండి, తక్కువ టన్నల్సే వస్తాయి. ఇంకా ఫైనల్గా కిట్టి స్టేషన్కి అయితే నెక్స్ట్ రీచ్ అవ్వబోతున్నాము. ఆల్రెడీ నేను బిఫోర్ వీడియోలో అయితే చెప్పాను, నేను స్టార్టింగ్ నుంచి వీడియోస్ అనేది ఒక్కొక్క లొకేషన్లోనే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పెడుతున్నానని. అయితే డే బై డే పెడుతున్నాను, దానివల్ల కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే చాలా కంటెంట్ అయితే ఉందండి. ఆ కంటెంట్ అంతా మీరు కంటిన్యూగా చూస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. అందువల్ల ఇంకా డే బై డే స్కిప్ చేయకుండా నేను కంటెంట్ని అయితే కంటిన్యూగా పెడతాం అనుకుంటున్నాను. ఆల్రెడీ 2 డేస్ నుంచి కంటిన్యూగా అయితే వీడియోస్ వస్తున్నాయి, మీరు అందరూ వాచ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా చెయ్యని వాళ్ళు ఉంటే తప్పకుండా వాచ్ చేయండి. నా వీడియోస్కి కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఇస్తే తప్పకుండా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తప్పకుండా చేస్తాను. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంటే మాకు బూస్టప్గా ఉంటుందండి ఈ వీడియోస్ చేయడానికన్నా. టాయ్ ట్రైన్ అవడం వల్ల పిల్లలు మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు, చాలా బాగుంటున్నది వ్యూ అనేది. చెప్పాను కదండి, పిల్లలకే ఎంజాయ్మెంట్ అండి అసలు ఇలాంటి ట్రిప్స్. అందువల్ల కనీసం మనం సమ్మర్ క్యాంప్లోని ఇలాంటి ట్రిప్స్ని ప్లాన్ చేసుకుంటే పిల్లల కోసం బాగా చిల్ అవుతారు. ఇంకా ఫైనల్గా కిట్టీకి అయితే వచ్చేసాము. ఈ కిట్టి స్టేషన్ చూసారా ఎంత బాగుందో. ఈ స్టేషన్ దగ్గర ఇంక అందరం దిగిపోయాము. దిగిపోయి ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఫైనల్గా స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది ట్రైను. అలాగని మీరు అటు ఇటు ఎక్కడికి వెళ్ళిపోకండి, మళ్ళీ వాళ్ళు విజిల్ వేసి జెండా ఊపేస్తారు, వెంటనే బయలుదేరిపోవాలి. 10:39 కల్లా ఇక్కడికి వచ్చేసింది. 11 కల్లా మళ్ళీ మేము ఫాస్ట్గా వెళ్ళిపోతాము. ఇక్కడ ఎంట్రన్స్లోని ఇంజిన్ దగ్గర ఫొటోస్ అవి తీసుకుంటూ, అలాగే ఆగిన తర్వాత కొంచెం ఎంట్రన్స్ దగ్గర కొంచెం హ్యాండిల్ పట్టుకొని మంచి మంచి వీడియోస్ అయితే స్టిల్స్ అయితే తీసుకుంటూ అలాగా మంచిగా అయితే చిల్ అయ్యాము. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ అయితే క్యాప్చర్ చేసుకోవడానికి ఫొటోస్ను. కానీ ఒక లొకేషన్కి వచ్చిన తర్వాత మనం అవన్నీ ఎంత ఎంజాయ్ చేస్తామో, మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ వీడియోస్ అన్నీ చూస్తూ ఎడిటింగ్ చేస్తూ ఉంటే అస్సలు నాకు ఎందుకు వచ్చేసామా అని అనిపిస్తుంది. ఎందుకంటే అంత బాగుందండి ఊటీ అనేది. అసలు ఆ క్లైమేట్ని మర్చిపోలేకపోతున్నాము. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మామూలుగా లేవండి ఎండలు అనేది దంచేస్తున్నాయి, అసలు తట్టుకోలేకపోతున్నాం ఎండ వేడికి. ఇంకా విజిల్ వేసేసరికి ఇంకా మళ్ళీ ట్రైన్ అయితే ఎక్కియాలి అందరూ ఫాస్ట్గానా. అంత ఫాస్ట్గా వెళ్ళిపోరులేండి, మనందరం ఎక్కిన తర్వాతే తీస్తారనమాట ట్రైను. ఎందుకంటే మనకి డ్రైవర్ అనే అతను మనకి చూస్తూ ఉంటారు, అందరికీ కోఆర్డినేషన్ ఇవ్వగానే చాలా ఫాస్ట్గా ఎక్కేస్తాము ఆటోమేటిక్గానే. ఇంకెక్కడ మళ్ళీ తిరిగి రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇంకా 11 కల్లా మళ్ళీ చేరిపోతుంది Udagamandalam స్టేషన్కి.
ఇంకా Udagamandalam స్టేషన్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి కొన్ని ట్రిప్స్ అయితే ప్లాన్ చేసుకున్నాము. ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. వీడియో అనేది లెంత్ అయిపోతే మీకు బోర్ కొడుతుంది కదండి, అందువల్ల నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. మరి కంటిన్యూగా పెట్టినా మీరు చూడలేరు కదండి. ఇక్కడ చూపించే లొకేషన్ ఎక్కువ పెద్దది అయినా మీకు బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి నేను కరెక్ట్గా అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో లొకేషన్ చూడొచ్చు నిదానంగాన. అందుకనే ఇంకా డే బై డే కాకుండా ఇంకా డైలీ పోస్ట్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా ఫైనల్గా Udagamandalam స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా అందరూ దిగిన తర్వాత లైన్గా అయితే దిగిపోతున్నాము, చక్కగా వీడియో తీసుకుంటున్నాం. ఇది ఒక మంచి మెమొరబుల్ ట్రిప్ అయితే అనుకోవాలి, ఎందుకంటే కూల్ కూల్గా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా దిగిపోయిన తర్వాత బయట ట్రైన్ దగ్గర అయితే కొన్ని స్టిల్స్ తీసుకొని I love Ooty దగ్గర మేము స్టార్టింగ్ ఫొటోస్ అయితే దిగలేదు కదండి, పిల్లలే కొంచెం వెళ్ళారు. అందుకని మేమైతే తీసుకోవడానికి అయితే I love Ooty దగ్గరికి అయితే వెళ్ళాము. ఎప్పటికప్పుడు ఈ ట్రైన్ కోసం చాలా రష్ అయితే ఉందండి. ఎవరు మిస్ అవ్వాలి అనుకోవట్లేదు ఈ టాయ్ ట్రైన్ని. ప్రతి ఒక్కరూ ఈ ట్రైన్ అయితే క్యాచ్ చేసి చక్కగా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నారు. ట్రైన్ అయితే అసలు ఎక్కడ ఖాళీ లేదు. నాకు తెలిసినంత వరకు 9:45 ఉన్న టైమింగ్స్ని మీరు సెట్ చేసుకోండి, ఎందుకంటే మనకి మార్నింగ్ టైంలోనే 11 కల్లా ఇది అయిపోతే నెక్స్ట్ వేరే ట్రిప్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. లేదు ఇక్కడే అంటే టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. మేము స్టార్టింగ్లోని ఏదైతే మిస్ అయిపోయామని చాలా ఫీల్ అయ్యామో ఆ రైడ్ని కూడా మేము ఫుల్ఫిల్ చేసేసుకున్నాము. మనం అనుకుంటే అవ్వందంటూ ఏదీ లేదండి, ట్రై చేయాలి. ట్రై చేస్తే మాత్రం తప్పకుండా చేసేస్తాము ఆ పని. అది మంచిదై ఉండాలండి, అందువల్ల ఏ పనైనా కంప్లీట్ అవుతుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అయ్యో అవ్వలేదు చేయలేకపోయామని ఎప్పుడు డిసప్పాయింట్ అయితే ఎప్పుడు అవ్వకండి. మనం చేయగలము, ట్రై చేస్తే మాత్రం ప్రతి దారి దొరుకుతుంది. మేము ట్రావెల్స్ చాలా ఇబ్బంది పడ్డాము, అవన్నీ దాటుకొని మేము ఊటీ అయితే రీచ్ అయ్యాము. ఎందుకంటే ట్రిప్ స్టార్టింగ్లోనే క్యాన్సిల్ అయిపోవాల్సింది, ట్రైన్ ఎప్పుడైతే 8 అవర్స్ లేట్ అనేది. అలాంటిది మేము ఈ ట్రిప్ని చాలా కంప్లీట్ చేసుకున్నాము అని అంటే మనం వెతకాలి, వెతికితే దొరకందంటూ ఏదీ లేదన్నట్టుగా ఆ దారి అనేది మాకు దొరికింది. చక్కగా ప్లాన్ అయితే వేసుకొని ఎలాగైతే రీచ్ అయిపోయాము ఊటీకి. ఎలాగైతే ఫైనల్గా ఒక హాఫ్ డే వేస్ట్ అయింది అంతే, అంతకు మించి మాకేమీ ఇబ్బంది పడలేదు. ఇక్కడ వచ్చేసరికి I love Ooty దగ్గర అయితే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు పిల్లలు. ఇదే కదండి మెమొరబుల్గా ఉండిపోతుంది ఊటీ వచ్చాము అని చెప్పేసి. అందుకని పిల్లలు ఇక్కడ కూడా ఫొటోస్ అయితే దిగుతున్నారు. అక్కడ జిత్తు అనే బాయ్ మాతో వచ్చారు కదండి, ఇంకో ఫ్యామిలీ. ఆ బాయ్ చూడండి అల్లరి ఎంత బాగా చేస్తున్నాడో. ఆ ఫొటోస్ తీసేటప్పుడు చక్కగా అక్కడ కూర్చో అంటే ఆడుకుంటున్నాడు అనమాట. అదేంటో మరి కొంతమంది పిల్లలకి అంతలాగా ఇష్టం ఉండదు కదా ఫొటోస్, ఏంటి అస్తమానికి ఫొటోస్, నేను ఆడుకోవాలి చిల్లవ్వాలి అని చెప్పేసి చాలా ఇదిగా ఉన్నాడు. మేమైతే ఇలాగ ఫొటోస్ ఫొటోస్ అని చెప్పేసి మనకి ఇదేనండి మెమరబుల్. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇవన్నీ చూసుకుంటూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది, అబ్బా ఇంత ట్రిప్ తిరిగి వచ్చామని. ఇప్పుడు కాకపోయినా మనం ఇయర్స్ దాటిన తర్వాత ఆ మెమరబుల్ ఉండిపోద్ది. 17 ఇయర్స్ బిఫోర్ ఇప్పుడు ఆ ఫోటో బిఫోర్ వచ్చామండి మేము. ఇప్పుడు ఆ ఫొటోస్ అవని వీడియోస్ అవని ఎక్కడున్నాయో మాకే గుర్తులేదు. ఎందుకంటే ఆ టైంలోనే ఇంకా అంతే అయిపోయింది. ఆ టైంలో కూడా ఏదో కెమెరా ఇలాంటి మనకి ఐఫోన్ మొబైల్స్ అనేది ఆ టైంలో అంతలాగా ఉండకపోవచ్చు, ఓన్లీ కెమెరాస్తోనే క్యాప్చర్ చేసేవాళ్ళమే. అలాంటిది ఇప్పుడు మంచిగా అయితే మన చేతిలో ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ అయితే ఉంది. మంచిగా వీడియోస్ తీసుకుంటున్నాం, మంచి మెమరబుల్ని మన క్యాప్చర్ చేసుకుంటున్నాము మన గుప్పిట్లోనే. అందువల్ల ఈ గుర్తు ఎప్పుడు మనకి ఇలాగే ఉండిపోతుంది. ఇలాగా గ్రూప్ ఫొటోస్ అయితే తీసుకుంటూ మనకి ఇక్కడ ఈ I love Ooty దగ్గరికి ఎంతమంది అయితే వచ్చేస్తున్నారో మేమైతే ఫొటోస్ తీసుకోవడానికి అలా స్టాండింగ్ అయిపోయింది చాలాసేపు. ఇంకా ఫైనల్గా ఎవరు వచ్చినా సమస్య లేదని చెప్పేసి ఒక్కొక్కరు యాడ్ అవుతూ మాత్రం ఇలా ఫొటోస్ అయితే దిగిపోయాము. అలాగే ఈ I love Ooty పక్కనే కూడా ఒక ట్రైన్ ఇంజిన్ అయితే పెట్టారు. ఆ ఇంజిన్ దగ్గర కూడా ఫొటోస్ తీసుకోవచ్చు. అక్కడ కూడా అలాగా గ్రూప్ ఫొటోస్ అవన్నీ క్యాప్చర్ చేసుకొని మేము ఫైనల్గా ఇంకా డిసైడ్ అయిపోయాము, ఇంక ఇలా కాదు మనం నెక్స్ట్ వేరే దానికి వెళ్ళిపోవాలి. ఏవైతే మిస్ అయిపోయామో ట్రావెల్ 1లోని 2లోని ఏదేది మిస్ అయిపోయామో ప్లాన్ చేసుకొని నెక్స్ట్ దానికైతే ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. మనకి స్టేషన్ బయట నెంబర్ ఆఫ్ ఆటోస్ అయితే ఉంటాయి. మనకి ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా ఆటోలో అయితే వెళ్ళిపోవచ్చు. చూసారు కదా, ఇంకా Udagamandalam స్టేషన్కి ఇంకా బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా టాయ్ ట్రైన్తో పని అయితే అయిపోయింది. ఇంకా మనం ఇక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళలేమండి, ఇంకా మెట్టుపాలెం రివర్స్. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాం కదా, అక్కడ బ్లూ బోర్డ్ అయితే కనిపిస్తుంది. ఆ బ్లూ బోర్డు దగ్గర మా హాలిడే హోమ్స్ అన్నమాట. అక్కడి నుంచి ఇక్కడికి అంత దగ్గర డిస్టెన్స్లో అయితే ఉంది రైల్వే స్టేషన్ అనేది, అస్సలు దూరంలో అయితే లేదు. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా దీని తర్వాత మేము నెక్స్ట్ ఇంకొక మంచి ప్లేస్కి అయితే వెళ్ళాము. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తుంది, తప్పకుండా వాచ్ చేసేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ఈ వీడియో కిందనే రెడ్ కలర్ బటన్ ఒకటి ఉంటుంది, ఆ బటన్ని టచ్ చేస్తే సబ్స్క్రైబ్ అయితే అవుతుందండి నా ఛానల్. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇచ్చేయండి వీడియోకి. ఇంకా ముందు వీడియోస్ ఎవరైనా చూడనట్టుగా అయితే తప్పకుండా ముందు వీడియోస్ కూడా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ అని నొక్కిన తర్వాత మీకు నేను ఏ వీడియోస్ పెట్టినా వెంటనే నోటిఫికేషన్లు వచ్చేస్తాయి, వెంటనే చూసేయచ్చు. ఇంకా ఫైనల్గా టాయ్ ట్రైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఏ ప్లేస్కి వెళ్తున్నాం అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తుంది, తప్పకుండా వాచ్ చేయండి. Thank you for watching.